హలో అండి, welcome to my channel Easy Way Cooking Recipes. ఈరోజు ఫంక్షన్ స్టైల్లో సాంబార్ recipe ఎలా తయారు చేయాలో చూద్దాం. నేను చెప్పిన విధంగా ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు సాంబార్ టూ సూపర్ టేస్ట్గా వచ్చి తీరుతుంది. ఇప్పుడు మనం సాంబార్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ముందుగా ఆయిల్ టూ టేబుల్ స్పూన్, యాభై గ్రాముల కందిపప్పు, సోరకాయ ఒక కప్పు, బెండకాయలు నాలుగు, ములక్కాడ ఒకటి, రెండు టమాటాలు, ఒక క్యారెట్, పచ్చిమిర్చి పది, కారం రెండు టేబుల్ స్పూన్, చింతరసం టెన్ ఎంఎల్, సాంబార్ పౌడర్ ఒక స్పూన్, జీరా పౌడర్ ఒక స్పూన్, అల్లం పేస్ట్ ఒక స్పూన్, కొత్తిమీర కళ్యమాకు కావలసినంత, రెండు ఉల్లిగడ్డలు, ఉప్పు తగినంత, పోపు దినుసులు ఒక టేబుల్ స్పూన్, వెల్లుల్లి పదిహేను, పసుపు ఒక టేబుల్ స్పూన్. ఇప్పుడు సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పును బాగా నాలుగు నుంచి ఐదు సార్లు కడిగేసి, ఏ కప్పుతో అయితే మీరు కందిపప్పు తీసుకున్నారో ఆ కప్పుతో రెండు కప్పు నీళ్లు పోసి నాలుగు విజిల్ పెట్టి కందిపప్పును బాగా ఉడికించండి. కందిపప్పు ఉడికేలోపు మనం పోపును ప్రిపేర్ చేసుకుందాం. మీరు కందిపప్పులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి పప్పును ఉడికించండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ కానీ బాండి కానీ తీసుకొని మనం పోపు తయారు చేసుకుందాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత కళ్యమాకు, వెల్లుల్లి వేసి ఫ్లేమ్ని స్విమ్లో పెట్టి మాత్రమే మీరు పోపుని వేయించండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి. ఖచ్చితంగా మీకు మేమిచ్చే రెసిపీస్, మేము చూపించే రెసిపీస్ చాలా బాగుంటాయి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఒక ముప్పై నిమిషాలు ముప్పై సెకండ్ల తర్వాత మనం ఏవైతే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ ఒక్కొక్కటిగా వేయండి. ఇక్కడ నేను నాలుగైదు వెరైటీలు మాత్రం వెజిటేబుల్స్ తీసుకున్నాను. మీకు కావాల్సిన అంటే మీకు నచ్చినవి కూడా దీంట్లో వేసుకోవచ్చు. ఇవన్నీ వెజిటేబుల్ వేసి ఒకసారి కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. రెండు నిమిషాలు అయిన తర్వాత తగినంత ఉప్పు, పసుపు వేసుకొని ఇంకొక నిమిషము ఉడికించండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మీరు కూరగాయలను ఉడికించండి. చూసారా, ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు కూరగాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పది నుంచి పన్నెండు నిమిషాలు బాగా కూరగాయలన్నింటినీ మరిగించండి. మధ్యలో మధ్యలో మీరు కూరగాయలను కలుపుతూ ఉండండి. చూసారా కూరగాయలు ఎలా మరుగుతున్నాయో. ఇప్పుడు చింతపండు రసం పోసి ఇంకొక నిమిషం మరిగించండి. ఒక నిమిషం అయిన తర్వాత ఉడికించిన పప్పుని కూరగాయల్లో వేసి ఒకసారి కలపండి. మీకు చిక్కగా కావాలనుకుంటే నీళ్లు పోసుకోకండి. ఒకవేళ మీకు నీళ్ళగా కావాలంటే కొన్ని నీళ్లు పోసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడికించండి. మీకు రెండు నిమిషాల తర్వాత ఒక పొంగు వస్తుంది. చూసారా టెక్స్చర్ ఎంత బాగా వచ్చేసింది. ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత కారం, సాంబార్ పొడి, జీరా పొడి వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఉడికించండి.
మీకు ఈ కలర్ వచ్చిందంటే సాంబార్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అర్థం చేసుకోండి. చూసారా, ఫంక్షన్లో కూడా ఇలానే ఉంటుంది సాంబార్. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయిందిగా. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. చూసారా టెక్స్చర్ ఎలా ఉందో? ఇలా చేయండి, ఖచ్చితంగా మీకు అద్భుతమైన టేస్ట్ సాంబార్ వచ్చి తీరుతుంది. చూడండి టెక్స్చర్ ఎంత బాగా వచ్చిందో. వావ్, సూపర్గా ఉంటుందండి ఈ సాంబార్. దయచేసి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అద్భుతమైన రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.